వృషభ రాశి వారికి కొత్త ఉద్యోగ ప్రయత్నాలలో కాస్తంత వెనకంజలో ఉండే అవకాశం ఉంటుంది. ఎంత ప్రయత్నించినప్పటికీ ఆఖరి రౌండ్లో నిరాశ ఎదురయ్యే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. కుటుంబ పరమైనటువంటి అంశాలలో క్రమేణా మంచి పురోగతిని సాధించగలుగుతారు. ఎవరి మాట వినని వారు మీ మాట వినటము, మీరు చెప్పినట్టుగా నడుచుకోవడము కుటుంబంలో మీ గౌరవం పెరగడానికి ప్రధానమైన కారణంగా మారుతుంది. సువర్ణ ఆభరణాలను కొనుగోలు చేయాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. ప్రత్యేకంగా స్త్రీ సంతానం గురించి, వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచించి కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. కొత్త పరికరాలను, గృహోపకరణాలను కొనుగోలు చేసే అవకాశము, ఆస్కారము కలిగి ఉంది. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. కొత్త పరిచయాల ద్వారా మరికొన్ని కొత్త విషయాలను తెలుసుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు వ్యక్తిగత అభివృద్ధి రీత్యా తీసుకునే నిర్ణయాలు అనుకూలంగా ఉంటాయి. ప్రస్తుతం ఉద్యోగం చేసే కన్నా కొత్త టెక్నాలజీస్ గురించి, కొత్త చదువుల గురించి తెలుసుకొని నేర్చుకునే ప్రయత్నం చేస్తే భవిష్యత్తు బాగుంటుంది అన్న ఆలోచనలు ఏర్పడతాయి. డిగ్రీ నుంచి మాస్టర్ డిగ్రీస్ కోసం ప్రయత్నాలు మొదలుపెట్టే అవకాశం గోచరిస్తున్నది. మెడికల్ ఫీల్డ్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. సెకండ్ ఇన్కమ్ కోసం, చిన్నపాటి ఆదాయం కోసం కొన్ని కొత్త ప్రయత్నాలను మీ వాళ్ళ ద్వారా ప్రారంభించగలుగుతారు. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు గంధం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు మహాలక్ష్మీదేవి అమ్మవారి స్తోత్రాన్ని పఠించండి. ఈ మాసంలో లక్ష్మీ కుబేర హోమాన్ని జరిపించండి. సంతాన సంబంధమైన దోషాలు ఉన్నాయి, మిస్క్యారేజెస్ అవుతున్నాయి, ఇతరితర ఇబ్బందులు ఉన్నాయనంటే వ్యక్తిగత జాతకంలో బలం లేనప్పుడు ఈ విధమైనటువంటి పరిణామాలు చోటు చేసుకోగలవు. ఇది గ్రహించి మెలగండి. గోచార రీత్యా వచ్చే ప్రభావం చేత మాత్రము మిస్క్యారేజెస్ అయ్యే అవకాశం ఉండదు. వ్యక్తిగత జాతకంలో బలం లేక మిస్క్యారేజ్ అవటానికి కారణం అయ్యే విధంగా సూచనలు ఉన్నప్పుడు మాత్రమే అది కారణం అవుతుంది. ఇది గ్రహించి మెలగండి.